కృష్ణుడు చిన్నప్పుడు బలరాముడు ఎక్కువగా ఏడిపించేవాడు. ఒకరోజు కృష్ణుడు శ్రీరాముడు మిగిలిన పిల్లలతో ముట్టుకునే ఆట ఆడుతూ ఉంటాడు. ఇందులో భాగంగా శ్రీరాముడిని ముట్టుకొని కృష్ణుడు పరిగెడుతూ ఉంటాడు. శ్రీరాముడు కృష్ణుడిని పట్టుకుందామని పరిగెడుతూ పరిగెడుతూ ఆఖరికి కృష్ణుడిని పట్టుకుంటాడు. అప్పుడు కృష్ణుడు నేను కావాలని దొరికిపోయాను, నిజానికి గెలిచింది నేనే అని అంటాడు. దాంతో శ్రీరాముడు బలరాముడిని పిలిచి, నీ తమ్ముడు ఓడిపోయినా సరే వాడు గెలవాలని అబద్ధాలు చెప్తున్నాడు, అన్ని తొండాట్లు ఆడుతున్నాడు అని చెప్తాడు. దానికి బలరాముడు, వీడు అసలు నా తమ్ముడే కాదు, వీడు మా అమ్మా నాన్నలకు పుట్టలేదు, మా అమ్మా నాన్న ఇద్దరు ఎర్రగానే ఉంటారు, కానీ వీడు చూడు ఎంత నల్లగా ఉన్నాడో, మా అమ్మ నాన్న ఎక్కడి నుంచో కొనుక్కొని వీడిని తీసుకొచ్చారు అని అంటూ హేళన చేస్తాడు. బలరాముడు మాటలకి కృష్ణుడు చాలా బాధపడి ఏడుస్తూ ఇంటికి వెళ్లి యశోదాదేవికి జరిగింది చెప్తాడు. యశోదాదేవి చిన్ని కృష్ణుని కన్నీళ్లు తుడుస్తూ, బలరాముడు పుట్టినప్పటి నుంచి మొరటోడే, వాడికి అన్ని చాడీలు చెప్పడమే తెలుసు, మన గోవుల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నాకు మీ అన్నయ్య కంటే నువ్వంటేనే నాకు చాలా ఇష్టమని చెప్పి వంటింట్లోకి వెళ్ళి ఒక వెన్నముద్ద తెచ్చి కృష్ణుడికి ఇచ్చి ఊరుకోబెడుతుంది. అందరూ జై శ్రీకృష్ణ అని చెప్పండి.